హాయ్, ప్రభాస్ ఒక గొప్ప విషయం చేశాడండి. ఏదైతే ayodhya 22వ తారీఖు ఏదైతే ayodhyaలో రామ ప్రతిష్ఠ జరగబోతుందో, ఏదైతే రామ విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారో ఆ రోజు 22వ తారీఖు అయితే అక్కడ వచ్చే భక్తులు మొత్తానికి కూడా అన్నదానం జరుగుతుంది. అన్నదానానికి సంబంధించి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మొత్తం అయితే ప్రభాస్ భరించబోతున్నాడు. అది ఆల్మోస్ట్ 50 కోట్లు అని తెలుస్తుంది. 50 కోట్లు అయితే విరాళంగా ఇచ్చినట్టయితే ప్రస్తుతం సమాచారం. ఇది తెలుగు వాళ్ళంగా మనం అందరం గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది దగ్గర డబ్బులు ఉన్నాయి తెలుగులో కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చాలామంది దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ ఆ సౌహృదయం అనేది ఎవరికి ఉండదు. కోట్లు ఆస్తున్నప్పటికీ డబ్బులు ఇవ్వాలంటే అంత ఈజీ కాదు. అన్ని కోట్లు ఇవ్వడానికి 50 కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి ప్రభాస్ విషయంలో చాలా దేశమంతా పొగుడుతూ ఉంది ప్రభాస్ని. ఇంత కొంతమంది దగ్గర అయితే కొన్ని వేల కోట్లు ఉన్నప్పటికీ వాళ్ళైతే ముందుకొచ్చి ఇచ్చింది ఏం లేదు. కాకపోతే ప్రభాస్ ఈ పని చేయడంతో అయితే దేశం మొత్తం ప్రభాస్ వైపు అయితే చూస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఇండియా మొత్తం పాపులర్ అయ్యారు సినిమాతో, బాహుబలి సినిమాతో అయితే. ఆ ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకుని లేకుంటే ఆయన మామూలుగానే సహృదయుడు. ఎందుకంటే వాళ్ళ పెదనాన్నగారు చనిపోయిన తర్వాత కర్మకు కూడా మొత్తానికి చాలా నాన్ వెజ్ ఏ రకంగా పెట్టారు, ఎన్ని వంటకాలు పెట్టారు మనంతా చూసాం. యాక్చువల్గా ప్రభాస్ కూడా భోజన ప్రియుడు. అతనితోటి సెట్లో ఉన్న చాలా అందరి కోసం ఏదైతే నటులు ఉంటారో సహాయ నటులు వాళ్ళందరికీ కూడా భోజనం అయితే తీసుకెళ్తూ ఉంటాడు. ఎవరు కూడా ఇంటి దగ్గర క్యారీ తెచ్చుకోకుండా అతనే మొత్తం అయితే ప్రిపేర్ చేసి అతనే పెట్టిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా అయితే ప్రభాస్ అయితే మళ్ళీ న్యూస్లోకి వచ్చాడు. ఇది ఒక గర్వకారణమైన విషయం, తెలుగు వాళ్ళంగా మనం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే రామ మందిరం ప్రతిష్టలో తెలుగు వాళ్ళ నుంచి ఈ కాంట్రిబ్యూషన్ అనేది గొప్ప విషయం.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.